హలో అండి, welcome to Arshi collections. ఇక్కడ చూపిస్తున్న ఈ 5 దండలు కూడా ఒక్కదాంతో అయితే చేయొచ్చండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ దండనైతే నేను ఆన్లైన్లో తీసుకున్నానండి నా శారీకి మ్యాచింగ్గా. దీన్ని అయితే నేను రీమోడల్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ దీనికి ఇలా అయితే సేమ్ ఇది యాస్టీస్గా ఎలా ఉందో అలానే ఉంచేసి దానికైతే ఇక్కడ ఎలిఫెంట్స్ పెట్టి కూడా చేయొచ్చండి, అదొక మోడల్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే మీకు చేసి చూపిస్తాను. నేనైతే ఫస్ట్ ఇవి కట్ చేసుకొని పూసలన్నీ కూడా తీసేసుకున్నానండి. ఇక్కడ పెట్టిన ఈ థ్రెడ్ అయితే నేను ఉంచుతున్నాను, మళ్ళీ ఇంకెప్పుడైనా దేనికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్లుగా నేనైతే దాన్ని అలా పక్కకు పెట్టేసి వేరే దారంకి అయితే నేనైతే పూసలు కుచ్చుతున్నానండి. నేనైతే ఫస్ట్ 4 లేయర్స్కి అయితే థ్రెడ్ తీసుకున్నానండి. తర్వాత వీటికైతే నేను ఇక్కడ ఎలిఫెంట్ లాకెట్ అయితే కుచ్చుకున్నానండి. ఈ ఎలిఫెంట్ లాకెట్కి అయితే మనకి 6 హోల్స్ అయితే ఇచ్చారండి. ఈ 6 హోల్స్లో కూడా మనం చేసుకోవచ్చు, అంటే 6 లేయర్స్గా కూడా దండ అయితే కుచ్చుకోవచ్చండి. కానీ నాకైతే 4 లేయర్స్ అయితే సరిపోతుంది అనిపించింది. అందుకని అటు చివర ఇటు చివర హోల్స్ అయితే వదిలేసి మధ్యలో 4 హోల్స్కి అయితే నేనైతే థ్రెడ్ ఎక్కించుకున్నానండి. ఎక్కించుకున్న తర్వాత మధ్యలో లాకెట్ ఉంచేసి నేను ఫస్ట్ అటు చివర ఇటు చివర అయితే పూసలు అయితే కుచ్చుకున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే దారంకి చివర అయితే గ్లూ అయితే పెట్టుకున్నానండి. ఎందుకు అని అంటే మనకి పూస కుచ్చుకునేటప్పుడు ఈజీగా అవుతుందండి పని అనేది. ఇప్పుడు మనం నిడిల్ యూజ్ చేసి ఎలా ఈజీగా అయితే కుచ్చుకోవచ్చో, ఇలా మనం గ్లూ పెట్టడం వల్ల కూడా పూస చాలా ఈజీగా ఎక్కుతుంది. ఎందుకంటే అది పై చివర గమ్ము పెట్టడం వల్ల అది స్టిఫ్ అవుతుంది, ప్లస్ మళ్ళీ సన్నగా కూడా అవుతుంది. దారాలు ఇలా విచ్చుకోకుండా మంచిగా ఎక్కుతాయి. చూడండి, వీడియోలో మస్తు స్పీడ్గా ఎక్కినాయి కదా. ఈ టిప్ కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ అయితే చేయండి. చూడండి, అటు చివర ఇటు చివర ఫస్ట్ ఈ కలర్ అయితే కుచ్చుకున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పూసలు అయితే ఇలా కుచ్చుకున్నానండి. అయితే మనకి వీడియోలో అయితే అంత క్లియర్గా ఈ కలర్ అయితే కనిపించట్లేదండి. ఇది లైట్ బేబీ పింక్ కలర్ ఇంకా పర్పుల్ కలర్ అండి. కానీ వీడియోలో ఎందుకో ఈ కలర్ అయితే కనిపిస్తుంది, బ్లాక్ అండ్ వైట్ కలర్ లాగా కనిపిస్తుంది, కానీ ఆ కలర్ అయితే కాదండి.
ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఈ కలర్ మీకు ఇంకా మంచిగా కనిపించడానికి చూడండి, ఇక్కడైతే పింక్ కలర్ క్లాత్ మీద అయితే వేసి చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంది కదా. ఇదొక టైప్ అండి. నెక్స్ట్ ఇంకొక టైప్ అయితే చేసి చూపిస్తాను. సేమ్ ఆ దండలాగానే అటువైపు పూసలు ఇటువైపు పూసలు అయితే తీసానండి. ఆ ఎలిఫెంట్ పక్కనున్న పర్పుల్ కలర్ పూసలు అయితే ఉంచాను. కొన్ని తక్కువ పడ్డాయి అనిపించి మళ్ళీ కొన్ని పూసలు ఎక్కించుకున్నాను. ఇక్కడైతే ఈ దండలో అయితే 2 లాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. మీకు ఎలా అనిపించింది? నాకు ఇక్కడైతే కొన్ని పూసలు అయితే సరిపోలేదండి. అయితే ఇది ఎవరికి ఇవ్వడానికి కాదు, సేల్ చేయడానికి కాదు కదా, అంటే మీకు ఎన్ని డిజైన్లో చేసి చూపించవచ్చు అన్న దానికోసం చేసిన వీడియో కాబట్టి నేను ఇంకైతే మీకు ఇలానే చేసి చూపిస్తున్నానండి. పూసలు సరిపోకపోయినా కూడా మీకు అర్థమవుతుందని అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకోలా అయితే చేసి చూపిస్తున్నానండి. సేమ్ అందులో ఎలా ఉంచానో లాకెట్స్ 2 లాకెట్స్ అయితే అలాగే ఉంచాను. వన్ సైడ్ మొత్తం పర్పుల్ కలర్ కుచ్చుకున్నానండి. ఇంకొక సైడ్ మొత్తం కూడా లైట్ బేబీ పింక్ కలర్ అయితే కుచ్చాను. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇంకా దీనికి నేనైతే చైన్ అయితే యాడ్ చేశాను పైన ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇలా పైన అయితే ఇలా ఇచ్చేసానండి. నెక్స్ట్ ఈ చైన్ వచ్చేసి నేను దీన్ని మీషోలో అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది. అంటే లింక్స్ వచ్చినాయి, ప్లస్ మళ్ళీ తాడు టైప్లోనే వచ్చింది, కానీ అది చైనేనండి. నాకైతే బాగా అనిపించింది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నేనైతే దాన్ని మీషోలో తీసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇదండి. మరి మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. మెయిన్ ఏంటి అంటే ఓల్డ్ జ్యువెలరీని న్యూ జ్యువెలరీగా ఎలా చేయాలి అనేది అయితే నా ఛానల్ యొక్క కాన్సెప్ట్ అండి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like.